ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ న్యాయం అండి? సార్ దేని గురించి చెప్తున్నారు? మరి చెప్పే ముందు ఇది సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయండి సార్, ఫ్రీ కదా. ఏంటంటే మన గత 4-5 రోజులుగా ఎక్కడ పడితే అక్కడ తిరిగి ప్రతి ఊరు ఊరు వాడ వాడ దేశం మొత్తం మీద ఎమర్జెన్సీ దురాగతాల గురించి చాలా విచ్చలవిడిగా సభలు జరుగుతూ దాన్ని నిరసిస్తూ ఉన్నారు. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇందిరాగాంధీని విమర్శిస్తూ ప్రతి ఒక్కరూ ఆ ఎమర్జెన్సీ సమయంలో బతికి ఉన్నవారు కూడా లేరు, ఆ దాంట్లో పాల్గొన్నవారు లేరు, దాంట్లో శిక్ష అనుభవించిన వాళ్ళు ఎవరు లేరు. అయినప్పటికీ కూడా ప్రతి వాళ్ళు స్టేజ్ ఎక్కి రకరకాలుగా వాళ్ళు చెప్పేవి చెప్తూనే ఉన్నారు. బేష్, బాగానే ఉంది. కానీ మరి ఆ 50 సంవత్సరాల క్రితమే ఆర్యభట్ అనేది మనం స్పేస్లోకి ఒక స్పుట్నిక్ని వదిలేమన్నమాట, ఒక అంతరిక్ష గోళాన్ని. మరి దాని గురించి ఎవరు మాట్లాడరేంటి? అది మన విజయం కదా. ఎప్పుడు కూడా నెగిటివ్ పాయింట్స్ గురించి మనం మాట్లాడడానికి అధికారంలో ఉన్న బీజేపీకి దానికి ఫాయిదా ఉంటుంది కదా, అంటే లాభం చేకూరుతుంది కదా అనే ఉద్దేశంతో ఆ ఎమర్జెన్సీని పెద్ద భూతంలాగా సృష్టిస్తూ ఉంటారు. కరెక్ట్ భూతమే కాదంటారు ఎవరు కూడా. కానీ మరి దీన్ని మర్చిపోకూడదా, మన విజయం కదా. సాధారణంగా ఏమవుతుందంటే బీజేపీ వాళ్ళు అంతవరకు మనకి అంతరిక్ష పరిశోధనలు అంతా ఏమి లేవు, అసలు ఎక్కడ భారతదేశంలో ఏవి ఎలా లేవు. మనం చూసారు అమెరికాలో ఉన్న వాళ్ళు కానీ, బ్రిటన్లో ఉన్న వాళ్ళు కానీ, ఇప్పటికీ మనకి ఢిల్లీ వీధిలో కానీ ప్రతి వీధిలో పుల్లు, సింహాలు, ఏనుగులు తిరుగుతూ ఉంటాయి అని చెప్పి భావిస్తూ ఉంటారు. అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా మేము 2014లో వచ్చే వరకు దేశంలో ఎక్కడ ఏ మార్పు లేదు, ఏ అభివృద్ధి లేదు, మేము వచ్చినాకే మేము అభివృద్ధి అనేది తీసుకొచ్చాము, మేము వచ్చాకే రైళ్లు సృష్టించాము, మేము వచ్చాకే నదులు సృష్టించాము, ఇంకా ఏమైనా చెప్తే ఇంకా చెప్పుకోవచ్చు, మేము వచ్చాకే చంద్రుడు సృష్టించాము, మేము వచ్చాకే గాలి సృష్టించాము అని చెప్పుకుంటారు. ఎందుకంటే రోజులు వాళ్ళవి. కానీ ఏదేమైనా సరే వాస్తవాన్ని మర్చిపోకూడదు. ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, లేకుంటే పార్టీలు కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి కదా. ప్రత్యేకంగా మరి ఆర్యభట్టు గురించి మనం చెప్పకపోవటం మనకి చాలా అవమానకరం దేశ ప్రజలందరికీ కూడా. ఏదో ఎమర్జెన్సీకి వాళ్ళ స్వలాభం కోసం చేస్తున్నారు కరెక్టే, అట్ the same time అదే ప్లాట్ఫామ్ నుంచి మనం ఈ రోజున మర్చిపోకూడదు, గొప్ప విజయం మనం సాధించాము, ఆర్యభట్టు అనే దాన్ని మనం ఆకాశంలో పంపించి మనం విజయం సాధించాము. ఆ రోజున వేసిన పునాదులు ఈ రోజున మనం గగనయానం ద్వారా చంద్రుడి మీద మనం కాలు మోపబోతున్నాము అనే విషయం చెప్తే ఎంత బాగుంటుంది. ఎందుకంటే శత్రువులు కూడా సమస్థానం ఇచ్చినప్పుడే మనకి మర్యాద పెరుగుతుంది. శత్రువుని నాశనం చేసి అనుకోండి, మనకి అదే టెంపరీగా మనం గౌరవిస్తారు, కానీ ప్రజలు 4 రోజుల తర్వాత చప్పబడిపోతుంది, వాళ్ళ ప్రేమ ఉండదు, వాళ్ళ గౌరవం ఉండదు. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి. ఆర్యభట్టుకు జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించుకొని దాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. See.